Welcome back to Bammagari Muchatlu. కందిపప్పు వేస్తాను సాంబార్ పెట్టడానికి. సౌండ్ చిన్నదిగా పెట్టుకో. పెట్టుకుంటే సౌండ్ చిన్నదిగా పెట్టుకో. పప్పు చారు పెట్టబోతున్నాయి పొయ్యి మీద ఇప్పుడే. పప్పు వేసానండి సాంబార్కి పొయ్యి మీద. పప్పు ఉడికితే సాంబార్ పెట్టాలి. ఇది విజిల్ అండి పప్పు దానికి విజిల్ పెట్టేసాను పప్పుకి. పోతే ఇంకా ఈ ముక్కలు ఉడకబెట్టుకున్నాం సాంబార్లోకి. పప్పు దాని మీద వేసేసాను. దీంట్లో ముక్కలు వేసుకుని సాంబార్లోకి ములక్కాయ, క్యారెట్, టమోటా, పచ్చిమిరపకాయలు. ఈ ముక్కలు కూడా ఉడకబెట్టుకుందామండి మనం నీళ్ళు పోసుకొని.
దీని మీదేమో కుక్కర్లో పప్పు పెట్టానండి సాంబార్కి. అవి ముక్కలు కోసి పెట్టాను. వేటికాయ రెడీ అయిన తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేస్తాను ట్యాంక్. ఇక్కడ యువతల పొయ్యి మీద ఏమో పప్పు ఉడుకుతుంది కుక్కరు, అవతలేమో ముక్కలు పెట్టాను సాంబార్కి. కొంచెం పసుపు వేస్తున్నాను ఈ ముక్కల్లో, సాంబార్ ముక్కల్లో. కొంచెం పసుపు వేసా. పసుపు వేసి ముక్కలు ఉడికినాక ఈ పప్పు కూడా ఉడికినాక అప్పుడు ఇది చేద్దాం. ముక్కలు ఉడికినాయండి పప్పు చారుకి. ఇక పప్పు కూడా ఉడికింది. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందామండి, సాల్ట్ వేసుకుందాం, చింతపండు పులుసు పోసుకుందాం. ముక్కలు ఉడుకుతున్నాయండి. ఈ ముక్కలు ఉడికిన తర్వాత పప్పు మనం ఇది చేసుకుని పోసుకోవాలన్నమాట.
వాళ్ళు బాలుని బాగా ఇబ్బంది పెడతారు. వాడు కొట్టాడని మనం గొడవకి
పప్పు అండి, పప్పు మెత్తగా వస్తే బాగుంటుందని సాంబార్లోకి. అండి, పప్పుచారుకి రెడీ అయిపోతుందండి. ఇదిగో పప్పు మిక్సీకి వేసాను. లెక్క మెత్తగా ఉడకపోతే కొంచెం వాటర్ పోసుకొని పోసుకుందాం. పప్పు దీంట్లో పోసుకుందాం. సాంబార్ రెడీ అయిపోయింది. ఇంకా తిరగమాత ఒక్కటి వేసుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకున్నాం అండి. పప్పుచారులో సాల్ట్ చాలలేదు, ఇది పట్టుద్ది. కొంచెం కారం వేసుకుందాం. ఇదిగోండి కారం.
పప్పుచారు తిరమాత వేసుకుందామండి. ఇదిగో సాంబార్ అయిపోయినాయి, కాగినాయి. ఇంక తిరమాత వేసుకుందాం. ఇదిగో దీంట్లో చిన్న గిన్నెలో పెట్టాను. ఆవాలు, జీలకర్ర వేసుకున్నాం, ఆవాలు వేసుకున్నాం, చిన్నులపాయ వేసుకున్నాం, కరివేపాకు వేసుకున్నాం. సాంబార్ అయిపోయింది, రెడీ. ములక్కాయ, టమాటా, పచ్చిమిరపకాయ, క్యారెట్ ఇవన్నీ వేసానండి. అన్ని ముక్కలు వేసాయి. ఇగో అన్ని ముక్కలు సాంబార్లో. తర్వాత కూడా పోసేస్తున్నా దీంట్లో. చూడండి సాంబార్లో. సాంబార్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్. దీంట్లో కొంచెం రైస్ వండుకోవాలి కదా ఇప్పుడు నేను. ఇదిగోండి దీంట్లో ఒక కప్పు వేసి వండేస్తాను. బెండకాయ వేపుడు, సాంబారు, ఈ కప్పు బియ్యం మాకిద్దరికి. ఓకేనా? ఈ రైస్ కుక్కర్ పెట్టేస్తాను, కడిగి పెట్టేసండి. బాయ్.